Breaking news చూస్తున్నాం. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం ఆదేశిస్తే రాజీనామా చేసేందుకు వెనుకాడనన్నారు దానం. ఎన్నికల్లో పోటీ చేయడం, పోరాడటం తనకు కొత్త కాదన్నారు. ఇప్పటి వరకు 11 సార్లు ఎన్నికల్లో పోటీ చేశారని తెలిపారు. దేనికైనా రెడీ అని దానం నాగేందర్ అంటున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం ఆదేశిస్తే రాజీనామా చేసేందుకు వెనుకాడనన్నారు దానం. ఎన్నికల్లో పోటీ చేయడం, పోరాడటం తనకు కొత్త కాదన్నారు. ఇప్పటి వరకు 11 సార్లు ఎన్నికల్లో పోటీ చేశారని తెలిపారు. దేనికైనా రెడీ అని దానం నాగేందర్ అంటున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం ఆదేశిస్తే రాజీనామా చేసేందుకు వెనుకాడనన్నారు దానం. ఎన్నికల్లో పోటీ చేయడం, పోరాడటం తనకు కొత్త కాదన్నారు. ఇప్పటి వరకు 11 సార్లు ఎన్నికల్లో పోటీ చేశారని తెలిపారు. దేనికైనా రెడీ అని దానం నాగేందర్ అంటున్నారు. ఇక దానం నాగేందర్ చేసిన కీలక వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, అసలు ఏం జరగబోతుంది? సో మనం ఫస్ట్ నుంచి కూడా దానం నాగేందర్ విషయంలో రాజీనామా చేస్తారు అనే వార్తలైతే చాలా స్ప్రెడ్ అయ్యాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు సీఎం ఆదేశిస్తే రాజీనామా చేయడానికైనా రెడీ అని దానం అంటున్నారు. అసలు ఏం జరగబోతుంది? ఇప్పుడు ఈ చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ సర్కిల్స్ లో ఎలాంటి news వస్తున్నాయి?
ఎస్ శాలిని, తప్పకుండా. ఎందుకంటే ముందు నుంచి కూడా rajnews చెప్తూనే ఉంది, ఖచ్చితంగా ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక తథ్యం అని చెప్పేసి కూడా rajnews చెప్తూ వస్తుంది. సో దానిలో భాగంగా ఈరోజు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి బలం చేకూర్చినట్టున్నాయి. కాబట్టి సో ఇక దానం నాగేందర్ కొద్దిసేపటి క్రితమే కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఆయన రేవంత్ రెడ్డి ఆదేశిస్తే నేను రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానంటూ కూడా ఆయన చెప్పకనే చెప్పారు. సో ఇక ఖచ్చితంగా ఆయన రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా రాష్ట్ర రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతూనే ఉంది. సో ఇక ఎన్నికలు కొత్త ఏం కాదని చెప్పేసి కూడా దానం నాగేందర్ అంటున్నారు. ఎందుకంటే 11 సార్లు నేను పోటీ చేశాను, నాకు కొత్త ఏం కాదని చెప్పేసి కూడా దానం నాగేందర్ అంటున్నారు. సో ఇక మరో 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటేనే అభివృద్ధి అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటారా ఉండరా అనేది పక్కకు పెడితే ప్రస్తుతం మాత్రం దానం నాగేందర్ మాత్రం ఖచ్చితంగా ఇక రాజీనామా చేసేందుకైతే సిద్ధంగానే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు ముగియగానే దానం నాగేందర్ రాజీనామా చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇక ఆయన రాజీనామా చేస్తే మాత్రం ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక అనివార్యం కాబట్టి చూడాలి. మరి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కూడా సన్నద్ధంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచి అధికార కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారో అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూనే వస్తుంది, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా అనేక సార్లు చెప్పింది. దానిలో భాగంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్పీకర్ని కూడా కలవడం జరిగింది, విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది.
సైదులు, మీరు ఒక్కసారి హోల్డ్లో ఉండండి.
సో
అసలు దానం నాగేందర్ ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు ఒకసారి ఆ వ్యాఖ్యల్ని చూద్దాం మనం.
సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేను మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా నా యొక్క వాదనని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది. అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీం కోర్టులో ఉంది, అదేవిధంగా స్పీకర్ గారి దగ్గర ఉంది. సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది. ప్రభుత్వాన్ని ఇంకా బలోపేతం చేయడానికి మరి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఏ రకంగానైతే మరి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించితేనే ఈ రాష్ట్రము సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది కాబట్టి అలాగా మనం పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేను మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా నా యొక్క వాదనని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది. అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీం కోర్టులో ఉంది, అదేవిధంగా స్పీకర్ గారి దగ్గర ఉంది. సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది. ప్రభుత్వాన్ని ఇంకా బలోపేతం చేయడానికి మరి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఏ రకంగానైతే మరి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించితేనే ఈ రాష్ట్రము సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది కాబట్టి అలాగా మనం పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి సంబంధించి.
రైట్ సైదులు, మనం చూసాం దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు దానం నాగేందర్ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది ఒక సస్పెన్స్ నెలకొంది. సో స్పీకర్ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవచ్చు ఇప్పుడు దానం నాగేందర్ చేసిన కీలక వ్యాఖ్యలకు సంబంధించి?
ఎస్, తప్పకుండా శాలిని, ఖచ్చితంగా స్పీకర్ దానం నాగేందర్ పైన వేటు వేసే అవకాశమే ఉందని చెప్పేసి కూడా మనకి చర్చ జరిగింది. సో ఆయన కూడా ఆయన పైన వేటు వేసే అవకాశం ఉంది. సో ఇక స్పీకర్ దానం నాగేందర్ పైన వేటు వేసే కంటే ముందుగానే ఈయన రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా జోరుగా రాష్ట్ర రాజకీయాల్లో చర్చ జరిగింది. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు ముగియగానే దానం నాగేందరే రాజీనామా చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కొద్దిసేపటి క్రితమే దాన్ని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా దానం నాగేందర్ రాజీనామా చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆయన సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్నాయని చెప్తున్నారు, కానీ ఆల్రెడీ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఖచ్చితంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన 3 నెలల్లో చర్యలు స్పీకర్ తీసుకోవాలని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పింది. ఆనాడు ఉన్నటువంటి చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా స్పీకర్ కాలయాపన ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి సో సుప్రీంకోర్టు ఆదేశానుసారం ఖచ్చితంగా స్పీకర్ కూడా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన వేటు వేసే అవకాశం ఉన్న నేపథ్యంలో అందుకు టెక్నికల్గా ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఆనాడు 2023 శాసనసభ ఎన్నికల సమయంలో కారు గుర్తుపైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా దానం నాగేందర్ గెలవడం జరిగింది. సో ఆయన ఎమ్మెల్యేగా ఉంటూనే, అంటే ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటూనే ఆయన మళ్ళా సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఆయన హస్తం గుర్తుకి సంబంధించి హస్తం గుర్తుపైన ఆయన ఆ పోటీలో నిల్చున్నారు. సో ఓడిపోయారు, అదొక భాగం అనుకోండి. కాకపోతే ఖచ్చితంగా ఈ విధంగా టెక్నికల్ అంశాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా దానం నాగేందర్ పైన వేటు పడుతుందని చెప్పేసి కూడా rajnews ముందు నుంచే చెప్తూ వస్తుంది. సో దానిలో భాగంగా ఇప్పుడు దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి చూస్తే మాత్రం ఆయన రాజీనామాకు సిద్ధంగా ఉన్నారు. సో స్థానిక సంస్థల ఎన్నికలు ముగియగానే రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరోసారి ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అనివార్యం కూడా అవుతుంది. కాబట్టి చూడాలి మరి ఇక స్పీకర్కి రాజీనామా ఎప్పుడు, స్పీకర్ రాజీనామా లేఖను స్పీకర్కి ఎప్పుడు పంపిస్తారు ఏంటనేది. ఎందుకంటే ఇప్పుడు రాజీనామా లేఖను దానం నాగేందర్ స్పీకర్కి పంపించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పీకర్ ఇక కాలయాపన చేసేది ఏముండదు, ఖచ్చితంగా రాజీనామాని ఆమోదించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలని స్పీకర్ ఆల్రెడీ అనేక సార్లు వివరణ అడిగారు, వాళ్ళకి నోటీసులు కూడా పంపించారు. సో ఇక సుప్రీంకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో తను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి స్పీకర్కి లేఖ రాస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన వెంటనే ఆమోదించే అవకాశం ఉంది. సో కాబట్టి చూడాలి, ఇక రాష్ట్ర రాజకీయాల్లో దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. కాబట్టి ఖైరతాబాద్ ఉప ఎన్నిక తథ్యమని చెప్పేసి కూడా rajnews ముందు నుంచి చెప్తూ వస్తుంది. సో దానిలో భాగంగానే ఇప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ఆయన రాజీనామా చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం 2023 శాసనసభ ఎన్నికల సమయంలో ఆనాడు కారు గుర్తుపైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా 10 మంది బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. సో ఇక వారు 2023 జనరల్ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి సో వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్పెషల్ పిటిషన్, అదేవిధంగా రిట్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ దాఖలు చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అనేక సార్లు స్పీకర్ని కలిసి వారిపైన వేటు వేయాల్సిందే, అనర్హత వేటు వేయాల్సిందని చెప్పేసి కూడా అనేక సార్లు కలిసి స్పీకర్కి విజ్ఞప్తి చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. సో ఆ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో ఖచ్చితంగా దానం నాగేందర్ టెక్నికల్గా ఎవిడెన్స్ తోటి ఆల్రెడీ ఆయన కారు గుర్తుపైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలవడం, అదేవిధంగా మళ్ళా హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీగా ఆయన పోటీ చేయడం. సో ఇవన్నీ కూడా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన పైన వేటు వేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ముందు నుంచి మనం చెప్తూనే ఉన్నాం. దానిలో భాగంగానే ఇప్పుడు వేటు వేస్తారు కాబట్టి చూడాలి మరి. ఎందుకంటే స్టేషన్ ఘన్పూర్కి చెందినటువంటి కడియం శ్రీహరి పైన కూడా వేటు వేసే అవకాశం ఉందని చర్చ జరిగింది. కాకపోతే టెక్నికల్ ఎవిడెన్స్ చూపిస్తూ ఆయన్ని కొంత ఆపుతారు అంటే ఇప్పుడే స్పీకర్ అతని పైన చర్యలు తీసుకోరని చెప్పేసి కూడా చర్చ జరిగింది. సో అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కకు పెడితే మాత్రం చూడాలి. సో ఏదేమైనా సరే ఖచ్చితంగా అయితే ఆ దానం నాగేందర్ మాత్రం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా రాజీనామాకు సిద్ధంగానే ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఆయన మరి ఎప్పుడు రాజీనామా చేస్తారు ఏంటనేది కూడా తర్వాత తెలిసే అవకాశం ఉంది. మరోసారి కూడా మనం ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలను బట్టి చూస్తే మాత్రం ఎన్నికల్లో పోటీ చేయడం నాకేం కొత్త కాదని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను, అనేక సార్లు కూడా పోటీ చేశానని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఇక ఆయన ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలవడం, కాంగ్రెస్లోకి వెళ్ళడం, ఇప్పుడు అధికారికంగా ఒకవేళ రాజీనామా చేసి స్పీకర్ కాక ఆయన పైన వేటు అంటే ఎమ్మటే రాజీనామా ఆమోదిస్తే మాత్రం వెంటనే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచే కూడా మళ్ళా ఖైరతాబాద్ నియోజకవర్గ ఉప ఎన్నిక అనివార్యం అయితే మాత్రం, అంటే ఒకవేళ ఒకవైపు దానం నాగేందర్ రాజీనామా చేయాలి, ఆ రాజీనామా లేఖను స్పీకర్కి పంపించాలి, స్పీకర్ వెంటనే ఆమోదించాలి.
ఎస్ సైదులు, మీరన్నట్టు సైదులు.
సో తర్వాత మళ్ళా మనకి స్టేట్ మన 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 దేశ ఎన్నికల సంఘం వెంటనే మనకు 6 నెలల్లోపు ఉప ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి సో అప్పుడు ఖచ్చితంగా మనం ఆ యొక్క ఉప ఎన్నిక అనివార్యం కాబోతుంది. కాబట్టి సో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మళ్ళీ పోటీ చేసే అవకాశం అయితే ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా మొదటి నుంచి కూడా చెప్తూ వస్తుంది ఖైరతాబాద్ ఉప ఎన్నిక అనివార్యం అవుతుంది కాబట్టి సో సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా కేడర్ని బలోపేతం చేయడం, అనేక సార్లు సభలు సమావేశాలు కూడా పెట్టడం, తెలంగాణ భవన్ వేదికగా BRS party working president KTR కూడా ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి అనేక సార్లు మీటింగులు, అదేవిధంగా మాజీ మంత్రి పార్టీలో సీనియర్ నేత హరీష్ రావు నేతృత్వంలో కూడా అనేక సార్లు తెలంగాణ భవన్లో కూడా చాలా కీలకమైన సమావేశాలు, అంటే ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు గెలిచి అధికార కాంగ్రెస్ గుడికి వెళ్ళారో ఆ నియోజకవర్గ ప్రజలతోటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతోటి సమావేశాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ చూసినాం కాబట్టి ఖచ్చితంగా ఉప ఎన్నిక ఎప్పుడు వచ్చినా కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. కాబట్టి సో ఇక ఉప ఎన్నిక అనివార్యం అయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గట్టి గట్టిగా ఈసారి మళ్ళీ సిట్టింగ్ స్థానం కూడా గెలిచి తీరేందుకు కూడా కంకణబద్దులై ఉండాలని చెప్పేసి కూడా క్యాడర్కి ఒక దిశానిర్దేశం కూడా చేసి ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా ఇక చూడాలి మరి ఖైరతాబాద్ నియోజకవర్గంలో దానం నాగేందర్ ఎప్పుడు మరి రాజీనామాకి సిద్ధంగా ఉన్నారు, ఎప్పుడు చేయబోతున్నారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఒక్కసారి చూస్తే ఆయన ఏమన్నారంటే, రేవంత్ రెడ్డి ఆదేశానుసారం నేను ఖచ్చితంగా రాజీనామా చేయమంటే చేస్తా అంటున్నారు కాబట్టి సో ఆయన ఆల్రెడీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి మరి ఇక ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు ముగియగానే దానం నాగేందర్ రాజీనామా చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి సో ఇక ఆయన రాజీనామా చేసిన తర్వాత ఖచ్చితంగా ఉప ఎన్నిక అనివార్యం అయితే మాత్రం సో ఇక చూడాలి. రాష్ట్ర రాజకీయాల్లో మాత్రం ఈ రోజు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కొంత చర్చనీయాంశంగా మారాయి. దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీల్లో చర్చనీయాంశంగా మారాయి. ఎందుకంటే ఆనాడు ఈ యొక్క పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అనేక సార్లు చెప్తూ వస్తుంది. కాబట్టి సో దానిలో భాగంగానే సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి ఖచ్చితంగా స్పీకర్ చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఇది ఒక పార్టీ మారిన ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలోకి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారికి ఇది గట్టి దెబ్బ అని చెప్పాలి. ఎందుకంటే వాస్తవంగా ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలోకి మనకి గతం నుంచి చూస్తున్నాం, అది అనేక గత ఏళ్ళ నుంచి కూడా చూస్తున్నాం మనం. ఒక పార్టీ నుంచి గెలవడం, వెంటనే అధికారం ఉంది మేము అభివృద్ధి కోసం వేరే పార్టీలోకి వెళ్తున్నాం అని చెప్పేసి కూడా చెప్పి అధికార పార్టీలోకి వెళ్ళడం ఇది కామన్గా అయిపోయింది. కాబట్టి సో ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఈ విధంగా పార్టీ ఫిరాయించడం సరైనది కాదని చెప్పేసి కూడా సీరియస్గా ఉంది. కాబట్టి సో సుప్రీంకోర్టు ఆదేశానుసారం మాత్రం ఖచ్చితంగా ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి స్పీకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపైన అర్హత వేటు కూడా వేయాలని చెప్పేసి కాలయాపన ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పింది. కాబట్టి సో ఖచ్చితంగా ఇది ఈ యొక్క మన రాష్ట్రంలో మాత్రం చూస్తే మాత్రం ఖైరతాబాద్లో మాత్రం ఖచ్చితంగా ఒక ఉప ఎన్నిక మాత్రం అనివార్యం అయితే ఖచ్చితంగా అవుతుందని చెప్పేసి కూడా జోరుగా చర్చ జరుగుతుంది.
సైదులు, మీరన్నట్టు దానం ఇప్పటికే ఎన్నికల్లో పోటీ చేయడం అలాగే పోరాడటం తనకి కొత్త కాదన్నారు. సో ఇంత దూకుడుగా మాట్లాడడానికి రీజన్ ఏంటి? అలాగే ఒకవేళ కనుక ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తే ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు రాజకీయం పరంగా?
ఎస్ శాలిని, వాస్తవంగా దానం నాగేందర్ వ్యాఖ్యలను బట్టి చూస్తే ఆయన దూకుడుగా ఉండడానికి గల కారణం ఏంటి అని అంటున్నారు. కాబట్టి సో అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో మరో 3 ఏళ్ల పాటు అధికారంలో ఉండే అవకాశం ఉంది. సో మనం చూసాం, మనము మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. సో అప్పుడు వ్యవస్థలన్నింటినీ కూడా మేనేజ్ చేశారు అధికార కాంగ్రెస్ పార్టీ, అధికార దుర్వినియోగానికి పాల్పడింది, రిగ్గింగ్ చేశారు. ఇలాంటి ఆరోపణలు అనేకం వచ్చాయి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో. అంటే బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా గెలిచి తీరుతుందని చెప్పేసి ఆ సర్వేలు వచ్చినప్పటికి కూడా అధికార దుర్వినియోగానికి కాంగ్రెస్ పాల్పడింది. ఆ విధంగా ఓటర్లను మభ్యపెట్టారు, సో గెలిచారనేది చర్చ జరిగింది. సో ఆ విధంగా ఉన్నది కాబట్టి సో ఇప్పుడు కూడా దానం నాగేందర్ వ్యాఖ్యలను బట్టి చూస్తే ఆయన అంత దూకుడుగా మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, మరోవైపు సో ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉంటాడని చెప్పేసి చెప్పడం. సో ఉప ఎన్నిక ఒకవేళ ఆయన రాజీనామా చేసి స్పీకర్ వెంటనే ఆమోదించిన ఉప ఎన్నిక అనివార్యమైనప్పటికీ సో ఆయన ఖైరతాబాదు నియోజకవర్గ ప్రజలకి ఆయన సుపరిచితుడు అని చెప్పేసి, ఆయన తప్ప ఖైరతాబాద్లో ఎవరు గెలవరని చెప్పేసి ఈ విధంగా తనకు తానే అనుకుంటున్నారా లేకపోతే ప్రజలు అనుకుంటున్నారా అని పక్క పెడితే మాత్రం ఆ విధంగా అందుకు ఆయన దూకుడుగా మాట్లాడారని కూడా మనం చెప్పుకోవచ్చు. సో అందుకని మాత్రం ఖచ్చితంగా ఖైరతాబాద్ నియోజకవర్గ ప్రజలు ఈసారి ఖచ్చితంగా, ఎందుకంటే అనేక సార్లు ఆయన యాట్రిక్ ఎమ్మెల్యేగా ఖైరతాబాద్ నుంచి గెలిచినప్పటికి కూడా సో అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్తున్నారని చెప్పేసి ఈసారి ఖైరతాబాద్ ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చారని కూడా చర్చ జరుగుతుంది. సో అది ఇట్లా పార్టీలు మారే వ్యక్తులకి ఎట్టి పరిస్థితులు కూడా ఈసారి ఓటు వేయకుండా సో ఎవరైతే పార్టీకి కట్టుబడి ఉంటారో వారిని మాత్రమే గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి సో ఏదేమైనా ఖైరతాబాద్ ప్రజలు మాత్రం ఈసారి ఏ విధంగా ఉండబోతున్నారనేది చూడాలి. ఎందుకంటే ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఆనాడు 2023 శాసనసభ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా దానం నాగేందర్ భారీ మెజారిటీతో గెలిచారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి చాలా బలమైన క్యాడర్ ఖైరతాబాద్లో నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే బీఆర్ఎస్ పార్టీకి చాలా బలం ఉంది. కాబట్టి సో ఈ విధంగా చూస్తే ఖచ్చితంగా ఈసారి ఖైరతాబాద్ నియోజకవర్గంలో అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువగా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా జోరుగా చర్చ జరుగుతుంది. అంటే ఒకవైపు ఉప ఎన్నిక ఎప్పుడు వచ్చినప్పటికి కూడా ఖైరతాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది. సో అందుకు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి మరి చూడాలి, మరి ఇక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అయితే సిద్ధంగా ఉంది. ఉప ఎన్నిక ఎప్పుడు వచ్చినా సరే మేము ఎదుర్కొంటామని చెప్పేసి కూడా అనేక సార్లు బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి కీలక నేతలందరూ కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి సో అందుకు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి కాంగ్రెస్ మరోసారి ఇక్కడ కూడా అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందా పాల్పడదా అనేది పక్కకు పెడితే మాత్రం ఖచ్చితంగా అధికారంలో ఉన్నాము, మరో 3 ఏళ్ల పాటు అధికారంలో ఉండబోతుంది కాంగ్రెస్ పార్టీ. సో అని చెప్పేసి ఆ విధంగా అది చూసుకొని మాత్రమే ఒకవేళ దానం నాగేందర్ ఆయనతో దూకుడుగా మాట్లాడి ఉండొచ్చు అని చెప్పేసి కూడా రాష్ట్ర రాజకీయాల్లో కూడా రాజకీయ విశ్లేషకులు కూడా చాలామంది ఈ విధంగా చర్చించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
సైదులు, అలాగే ఇప్పుడు దానం నాగేందర్ చేసిన కీలక వ్యాఖ్యలకు సంబంధించి బీఆర్ఎస్ నుంచి ఎవరైనా రెస్పాండ్ అయ్యారా?
ఎస్ శాలిని, ప్రస్తుతం అయితే దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యల పట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంకా ఎక్కడ స్పందించలేదు. ఎందుకంటే చూడాలి, మనం ప్రస్తుతం తెలంగాణ భవన్లోనే ఉన్నాం. సో తెలంగాణ భవన్కి మరి కాసేపట్లో ఖైరతాబాద్ నియోజకవర్గం చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైనా వస్తే మాట్లాడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణ భవన్కి మరి కాసేపట్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కూడా వస్తారని చెప్పేసి కూడా మనకి సమాచారం. కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఉప ఎన్నిక ఖైరతాబాద్లో తథ్యం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. కాబట్టి సో ఇప్పుడు ఒక స్పీకర్ ఖచ్చితంగా అన్ని టెక్నికల్గా దానం నాగేందర్ ఇప్పుడు ఆయన పైన దొరికిపోయాడని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. కాబట్టి అంటే ఏంది, ఆయన కారు గుర్తుపైన ఆనాడు 2023 శాసనసభ ఎన్నికల సమయంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే గెలవడం, తర్వాత మళ్ళీ హస్తం గుర్తు పైన ఆయన సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయడం. సో ఇవన్నీ టెక్నికల్ అంశాలు ఉన్నాయి కాబట్టి సో ఆయన పైన వేటు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అన్న బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి చెప్తూ వస్తుంది. సో దానిలో భాగంగానే స్పీకర్ అనర్హత వేటు వేయకముందే దానం నాగేందరే రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా మనం rajnews ముందు నుంచి చెప్తూ వస్తున్నాం. సో దానిలో భాగంగానే ఇప్పుడు ఆయన రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి చూడాలి, ఒకవేళ ఆయనతో పాటు అంటే ప్రధానంగా ఇక్కడ చూస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది. అంటే దానం నాగేందర్ రాజీనామా చేసి స్పీకర్ ఆమోదించి వెంటనే ఉప ఎన్నిక తథ్యం ఇవన్నీ కాకుండా పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన కూడా అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది, పట్టుబడుతుంది. కాబట్టి.
Right, thank you Saidulu.